Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆంధ్ర రాష్ట్రంలో రేషన్ పంపిణీకి సంబంధించి మరో కీలక మార్పులు అయితే వస్తున్నాయి. సో ఇప్పటి వరకు ఇచ్చే బియ్యం ఏవైతే ఉన్నాయో అందులో మార్పులు అయితే చేయబోతున్నారు. సో సన్న బియ్యం అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇటీవల మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. ఈ మీటింగ్లో ఎవరికై ఎవరైతే పేదలకు పంపిణీ చేసే బియ్యం అయితే ఉన్నాయో వాటిని పాత బియ్యం కాకుండా అవి రీసైకిలింగ్ అయితే చేసి ఇస్తున్నారు. అవి కాకుండా సన్న బియ్యం రైతులు సన్న బియ్యం అందించినట్లయితే ఆ సన్న బియ్యాన్ని ప్రజలకు అందించేందుకు కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఈ నేపథ్యంలో ఎవరైతే మనకు రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా సన్న బియ్యం అయితే పంపిణీ చేయబోతున్నారు. అయితే తొందరలోనే ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. రైతులు కూడా సన్న బియ్యం పండించే విధంగా వారికి కూడా బోనస్ అయితే అయితే ఇస్తా ఇస్తామని తద్వారా సన్న బియ్యం అయితే వస్తుంది. కాబట్టి ఆ సన్న బియ్యాన్ని పేదల ప్రజలకైతే పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా రేషన్ పంపిణీలో మార్పులు అయితే చేస్తామని చెప్పేసి ఈయన అయితే ప్రకటించడం జరిగింది. తొందరలోనే ఈ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేస్తా అని చెప్పేసి చెప్పారనమాట. ఇక్కడి నుంచి పేదలకు బయట ఏదైతే అరవై రూపాయలు అలా దొరుకుతున్నాయో కిలో వాటిని అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ ఇది మన అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.